అందరికీ నమస్తే. Welcome to our channel Abhiruchi Vantalu. Andhra special chinthapandu pulihora అందరికీ తెలిసిందే. ఒకప్పుడు ప్రతి ఫంక్షన్లో ఈ చింతపండు పులిహోర ఖచ్చితంగా వడ్డించేవారు. పాతకాల పద్ధతిలో ఆవపిండితో చింతపండు పులిహోరని ఎలా తయారు చేయాలో చూద్దాం. కావలసిన పదార్థాలు: ముందుగా వంద గ్రాముల చింతపండుని నానబెట్టుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల ఆవాలను మిక్సీలో వేసి ఆవపిండిని తయారు చేసుకుందాం. నానబెట్టిన చింతపండు నుండి చిక్కటి చింతపండు రసాన్ని తీసి పక్కన పెట్టుకుందాం. వండిన అర కేజీ రైస్ని ఒక గిన్నెలో తీసుకొని రైస్ వేడిగా ఉన్నప్పుడే నాలుగు పచ్చిమిర్చి, రెండు స్పూన్ల ఆవపిండి వేసి బాగా కలుపుకోవాలి. రైస్ వేడిగా ఉండడం వల్ల పచ్చిమిర్చి మగ్గుతుంది. ఇలా బాగా కలుపుకొని ఈ రైస్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పులిహోర పచ్చడిని తయారు చేసుకుందాం. స్టవ్ పై ఒక కడాయి పెట్టి అందులో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలను వేసి కొద్దిగా వేయించాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత పోపు దినుసులను వేసి కలుపుతూ వేయించాలి. ఇవి వేగుతుండగా ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలను వేసి దోరగా వేయించాలి. ఇందులో ఓ టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో కరివేపాకును వేసి వేయించాలి. వీటన్నిటినీ కలుపుతూ మాడకుండా కొద్దిగా సేపు వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ముందుగా సిద్ధపరచుకున్న చింతపండు రసాన్ని వేసి బాగా కలుపుతూ చింతపండు రసం చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఇలా ఉడుకుతూ ఉండగా రుచి కోసం ఒక టేబుల్ స్పూన్ బెల్లం తురుమును వేసి కలుపుకోవాలి. చింతపండు రసం దగ్గర పడుతుండగా తగినంత సాల్ట్ని వేసి కలుపుకోవాలి. ఇలా చింతపండు రసాన్ని దగ్గర పడుతూ ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించాలి. చివరగా కొత్తిమీరను చల్లి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పులిహోర పచ్చడి సిద్ధమైంది. ఈ పులిహోర పచ్చడిని ఆవపిండి కలిపిన రైస్లో వేసి కలుపుకోవాలి.
ఇందులో వేసిన పులిహోర పచ్చడి రైస్ మొత్తం పట్టేలాగా కలుపుకోవాలి. కమ్మని చింతపండు పులిహోర సిద్ధమైంది. పులిహోర పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు నెలల పాటు నిలవ ఉంటుంది. ఈ పులిహోరను బంగాళదుంప కర్రీతో సర్వ్ చేసుకోవచ్చు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.